ఏంటి, సెల్ఫీయా?
కాదు కాదు, ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పండి.
ఓకే, అడగండి.
విజయవంతమైన భార్యగా ఉండాలంటే ఎలా ఉండాలి?
ఏ భార్య అయితే భర్తకు లోబడుతుందో ఆ భార్య భర్త హృదయాన్ని గెలుచుకుంటుంది, భర్త ప్రేమను గెలుచుకుంటుంది. ఏ భార్య అయితే భర్తను గెలిపించాలి అనుకుంటుందో ఆ ప్రయత్నంలోనే భార్య గెలిచేస్తుంది. ఏ భార్య అయితే భర్తను గెలవాలనుకుంటుందో ఆ ప్రయత్నంలోనే తాను ఓడిపోతుంది. మహారాణిగా ఉండాలనుకునే ప్రతి భార్య తన భర్తను మహారాజుగా ట్రీట్ చేయడం నేర్చుకోవాలి. ఏది విత్తితే అదే కోస్తాం. పేతురు అంటాడు, ఒకవేళ భర్త అన్యుడైనప్పటికీ కూడా వాక్యం అవసరమే లేకుండా స్త్రీ తన న్యాయ ప్రవర్తన ద్వారా తన భర్తను రాబట్టుకోవచ్చు అని. వాక్య ప్రకారం ప్రవర్తించే ప్రతి భార్య తన జీవితంలో ఖచ్చితంగా గెలుస్తుంది, ఒక సక్సెస్ఫుల్ వైఫ్గా నిలుస్తుంది.
Thank you అండి.